పల్లాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారికి నివాళులర్పించే పెంచే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరుడు వెంకీ గారికి కార్యక్రమం తక్కువ సమయంలో అందరికీ నచ్చే విధంగా అందరినీ ఆహ్వానించి వారాంతమైనా సరే ఆ మహానాయకుల మీద ఉన్న అభిమానంతో గౌరవంతో విచ్చేసిన అట్లాంట కుటుంబ సభ్యులందరికీ నాతో పాటు ఆశీనులైన సోదరులు రాఘవ్ గారికి జనసేన అట్లాంటా కోఆర్డినేటర్ సురేష్ గారికి అట్లాంటా తెలుగుదేశం పార్టీ అనగానే అందరికీ గుర్తుకొచ్చే పేరు పెద్దలు అంజయ్ గారికి అమెరికాలో అన్నగారి విగ్రహం అందరికీ అందుబాటులో ఉండాలి మహానాయకుడికి గౌరవంగా అందరికీ నచ్చే విధంగా లోకేష్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించే కార్యక్రమాన్ని ముందు నడిపించిన శ్రీనివాస్ గారికి సహకరించిన కమిటీ సభ్యులకి విచ్చేసిన మీడియా వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు నిజంగా మర్చిపోలేని రోజు ఆనందపడే రోజు ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారన్న పల్నాటిపురి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఉన్న ప్రపంచంలో తెలుగు వారు ఎక్కడున్నా సరే గర్వంగా గౌరవించుకునే మనుషులు ఎందుకంటే ఎంతకాలం ఉన్నామనేది కాదు మనం చేసిన పనుల ద్వారా మనం చేసిన అభివృద్ధి ద్వారా మనం చేసిన పోరాటం ద్వారా ప్రజల గుండెల్లో చిరస్థానం సంపాదించుకున్న నాయకులు ఇంతకు ముందు సురేష్ గారు మాట్లాడుతూ పదవి అంటే బాధ్యత కాదు పదవంటే పెత్తనం చేయటం కాదు పదవి వచ్చిన తర్వాతల ఎంతమందికి మనం సహాయం చేశాం ఎంతమంది ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి అండగా నిలబడ్డాం మన మీద నమ్మకంతో మన వెనకాల నిలబడిన వారికి ఏ విధంగా గౌరవిచ్చాం ఏ విధంగా జీవితంలో పోరాటం కాదు జీవితమే పోరాటంగా బ్రతికిన మహానుభావులు నందమూరి తారక రామారావు గారు కోడెల శివప్రసాదరావు గారు తెలుగుదేశం పార్టీ వలన కోడెల శివప్రసాదరావు గారి వలన అనేక సార్లు అమెరికా రావటం అందరినీ కలుసుకోవటం మీరందరూ జీవితంలో ఏ విధంగా ఎదుగుతున్నారు ఏ విధంగా అక్కడున్న మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మన వారికి ఏ విధంగా సాయం చేస్తా ఉన్నారు గత ఇరవై ఏళ్ళుగా చూసే అవకాశం నాకు దక్కింది కానీ ఈసారి మొట్టమొదటిసారి అట్లాంటాకి వచ్చినప్పుడు ఇక్కడ అందరినీ చూస్తా ఉన్నప్పుడు అన్ని రంగాల్లో తెలుగు వారు ఏ విధంగా అంటే నిజంగా చెప్పాలంటే ఈ రోజు అట్లాంటా రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యాపారంలో కూడా తెలుగు వారందరూ ముందుండి సరే కోడలి గారి మీద అభిమానంతో అన్న నందమూరి తారక రామారావు గారి మీద గౌరవంతో కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కోడల బిడ్డగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఒక్కటి మాత్రం హామీ ఇవ్వగలరు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా పదవి ఉన్నా అధికారం లేకపోయినా మీ సోదరుడిగా మీకు అండగా నిలబడతాను నా చేతనంత సహాయం సాక్షిగా మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా అట్లాంట తెలుగు కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను